పట్టభద్రుల పట్టమెవరికి? బరిలో 52 మంది ఉన్న ముగ్గురి మధ్య ప్రధాన పోటీ. నేడు వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల బరిలో 52 మంది ఉన్న ప్రధాన పోటీ మాత్రం ముగ్గురి మధ్య నెలకొంది. ఈ ఎన్నికల్లో ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రధాన పార్టీలతో పాటు కొందరు స్వతంత్రులు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. సోమవారం పోలింగ్ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి పోటీలో ఉన్నారు. వారి తరపున ఆయా పార్టీలు సభలు, సమావేశాలు నిర్వహించారు. తమకు మద్దతు ఇవ్వాలని వాయిస్ కాల్స్ ద్వారా ఆయా పార్టీల అధినేతలతో పాటు అభ్యర్థులు పట్టభద్రులను కోరారు. మిగతా గుర్తింపు పొందిన పార్టీలతో పాటు స్వతంత్రులు పోటీలో ఉన్న ప్రధాన పార్టీలకు పోటీగా ప్రచారం చేయలేకపోయారు. నిరుద్యోగులకు బీఆర్ఎస్ అన్యాయం చేసిందంటూ కాంగ్రెస్. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన నియామకాల విషయంలో సరైన నిర్ణయాలు తీసుకోలేదని, నిరుద్యోగులకు తీరని అన్యాయం జరిగిందని, ఉద్యోగులది అదే పరిస్థితి అంటూ కాంగ్రెస్ ఆరోపించింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలు అమలు చేయడంతో పాటు ఎన్నికల తర్వాత పాలనలో పారదర్శకత, ఉద్యోగ కల్పన, జాబ్ క్యాలెండర్ తీసుకొచ్చి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెబుతుంది. ఇప్పటికే 30,000 ఉద్యోగాలు భర్తీ చేశామని, తమ పార్టీ అభ్యర్థిని గెలిపించడం ద్వారా ప్రభుత్వానికి మద్దతు ఇస్తే ఉద్యోగుల, నిరుద్యోగుల సమస్యల పరిష్కారం అవుతాయని చెబుతూ ప్రజల్లోకి వెళ్ళింది. 6 గ్యారంటీలతో పాటు ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చాక నిరుద్యోగులతో పాటు ఉద్యోగులను కూడా మోసం చేసిందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. జాబ్ క్యాలెండర్ లేదని, అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పి చేయలేదని, తమ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్లను ఉద్యోగాలను తాము భర్తీ చేస్తామని కాంగ్రెస్ చెబుతూ మోసం చేస్తుందని ఆరోపిస్తుంది. ఉద్యోగాలు ఎప్పుడు ఇచ్చిందో, ఎప్పుడు పరీక్షలు పెట్టిందో కాంగ్రెస్ పార్టీ చెప్పాలని ప్రధాన డిమాండ్తో ఈ ఎన్నికల్లో పట్టభద్రులు ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంది. బీఆర్ఎస్ అభ్యర్థి గెలిపిస్తే